హాయ్ అండి, welcome to DORISH T V. Wait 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 మీరు అమ్మాయిలా? అయితే వీడియో మీకే, తప్పకుండా చూసేయండి. ప్రజెంట్ జనరేషన్లో అమ్మాయిల పరిస్థితి ఇప్పటి జనరేషన్ ప్రకారం చూసుకుంటే మగవారితో పాటు ఆడవాళ్ళు కూడా అన్ని రంగాల్లోనూ దూసుకుపోతున్నారనే విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా కొంతమంది అమ్మాయిలకు ఫ్యామిలీ పరంగా సరైన సపోర్ట్ ఉండడం లేదనే చెప్పాలి. ఎంతో మంది అమ్మాయిలు వివిధ రంగాల్లో తమకు టాలెంట్ ఉన్నప్పటికీ సరైన ఫ్యామిలీ సపోర్ట్ లేక ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. మరి కొంతమంది పేరెంట్స్ అయితే ఆడపిల్లల్లోని ఇంట్రెస్ట్ని గమనించి వారికి టాలెంట్ ఉన్న ప్రొఫెషన్ వైపు తగిన సపోర్ట్ ఇస్తున్నారు. దానితో వాళ్లకు సమాజంలో ఒక గుర్తింపు వస్తుంది. For example, sports, education, dance, music, acting, police department etcetera ఇలాంటి అన్ని రంగాల్లోనూ ఆడవారికి పెద్దపీట వేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఫ్యామిలీ సపోర్ట్తో అన్ని రంగాల్లోనూ అబ్బాయిల కంటే అమ్మాయిలే దూసుకుపోతున్నారు. కాబట్టి చివరిగా మేము చెప్పేది ఏంటంటే ఆడపిల్లలున్న ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలకు టాలెంట్ ఉన్న రంగంలో సపోర్ట్ చేస్తారని మా DORISH TV తరపున కోరుకుంటున్నాం. ఈ వీడియో చూస్తుంది అమ్మాయిలైతే వెంటనే మీ పేరెంట్స్కి చూపించండి. ఒకవేళ అబ్బాయిలైతే ఏం చేయాలో తెలుసు కదా, మీ సిస్టర్స్కి ఆర్ మీ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching. Follow for more.